ఆయనలా జీవించే ప్రతి ఒక్కరికి, ఏమండి, కక్కిన దానికి తిరిగే కుక్కలాగా మనం ఉండకూడదు. విడిచిపెట్టిన దాన్ని మరలా, ఏమండి, విడిచిపెట్టిన దాని విషయంలో మరలా మనం అది కావాలని ఆశించకూడదు. ఏమండి, దేవుడు వద్దన్నది, ఏమండి, మానేయాలి. కొన్ని విషయంలో మనం ఏం చేస్తామంటే ఒప్పుకుంటున్నాం కానీ విడిచిపెట్టని పరిస్థితి. కొన్ని దాచిపెట్టుకుంటున్నాం. అననీయ సప్పీరాలు అలాగే దాచిపెట్టుకున్నారు. ఏమండి, కొందరి జీవితంలో కొన్ని దాచిపెట్టుకొని కొన్ని కప్పెట్టుకుంటున్నారు. కప్పెట్టాడు కొన్ని, అయితే కప్పెట్టడం వల్ల ఏమైందంటే తన కుటుంబం అంతా కాల్చబడ్డారు. కొన్ని దాచాడు, దాయడం వల్ల రాహేలు ఏమైపోయిందంటే తన లైఫ్ని కోల్పోయింది, తన బిడ్డల్ని చూసుకోలేకపోయింది. ఏమండి, దేవుడు అన్న స్థలానికి, దేవుడు వాగ్దానం చేసిన పిల్లల, దేవుడు ఆశీర్వాదించిన ఆశీర్వాదాన్ని అందుకోలేకపోయింది. యాకోబు భార్య అయిన రాహేలు దాచిపెట్టింది. ఎక్కడ దాచిందండి? దేవునికి స్తోత్రం. దాచిపెట్టి దాన్ని మళ్ళీ అబద్ధాలు ఆడింది. నువ్వు తప్పు చేసి ఇంకా దాన్ని కప్పుకోవడానికి అబద్ధాలు ఆడి నేను కడగా ఉన్నానన్నాడు. ఎందుకంటే దాచిపెట్టినవి కొంతమంది ఏం చేస్తారు? దాచిపెడుతూ ఉంటారు. రాహేలు దాచిపెట్టింది, తన జీవితంలో ఓటమిని చూసింది. మన జీవితంలో విడిచిపెట్టాలి కానీ దాచిపెట్టకూడదు. అతిక్రమములను దాచిపెట్టుకున్నాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కానీ. ఏదైనా దేవునికి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం, మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా ఏదున్నా అది దాన్ని విడిచిపెడితేనే మన జీవితంలో ఆశీర్వాదం చూస్తాం. లేదా మూర్ఖులతో సమానం, వారికి జ్ఞానము అందదు. అంతేకాదు ప్రియులారా, మూర్ఖులు ఏం చేస్తారు? తిరిగి, ఏమండి, వాంతి చేసి తిరిగి తినని కుక్కలతో సమానం అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా మనం ఉండకూడదు. వాంతి చేస్తాం, దానికి దూరంగా ఉండాలి. ఏమండి, దాన్ని విడిచిపెట్టాలి, దాన్ని వదిలేయాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ఒకటి.